సాంకేతిక విప్లవంలో యూట్యూబ్, ఓటీటీ లాంటి ప్లాట్ఫారం రావడంతో వినోద రంగం కొత్త పుంతలు తొక్కింది. సినిమా రంగం ట్రెండ్ రివర్స్ అయింది. ఎంత పెద్ద సినిమా అయినా మూడు నాలుగు రోజుల్లో సినిమా హాల్ వదిలేసి ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రత్యక్షమవుతున్న కాలం ఇదే. దీంతో గతంలో వేషాల కోసం సినిమా నిర్మాతల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఇప్పుడు లేదు. కళాకారులకు తమ టాలెంట్ నిరూపించుకునేందుకు అవకాశం దొరికింది. సినిమా మేకింగ్లో కూడా విప్లవాత్మక మార్పులతో అత్యాధునిక కెమెరాలు చిన్న స్థాయి టెక్నీషియన్లు కొనుగోలు చేసే పరిస్థితి వచ్చింది. దీంతో సినిమా రంగం కొండదిగి వచ్చింది. చిన్న సినిమాలు తీసే పరిస్థితిలో నటులు, రచయితలు, డైరెక్టర్లు, ఇతర రంగాల టెక్నీషియన్లు తమ ప్రతిభ నిరూపించుకునేందుకు మంచి అవకాశం దక్కింది. దీంతో చిన్న సినిమాలు, సీరియల్స్, కామెడీ బీట్స్ ఇలా వినోద రంగం ఇప్పుడు బాగా విస్తృతమైంది. దీనిలో ముఖ్యంగా nellore లాంటి కళలకు ఆలవాలమైన నగరంలో ప్రతిరోజు చిన్న సినిమాలు, సీరియల్స్ చిత్రీకరణ జరుగుతుంది. నటులు, టెక్నీషియన్లు తమ ప్రతిభను నిరూపించుకునే అవకాశం లభించింది. షూటింగ్ స్పాట్స్ కూడా ప్రొఫెషనల్ గానే మెయింటైన్ చేస్తూ పెద్ద స్థాయిలో సినిమా లెవెల్లో చేస్తున్నారు. nellore లో సినిమా షూటింగ్ స్పాట్లో యాక్టివిటీ ఎలా ఉందో చూడండి.
హలో అండి, నమస్తే. నా పేరు యోగి ఖత్రి. నేను రీసెంట్గా దసరా, విమానం, ఆ, నా- సలార్ ఇంకా ఆ, గుంటూరు కారంలో చేసి ఉన్నాను. నేను ఇక్కడ చెన్నై బజార్ మూవీ కోసం nellore వచ్చున్నాను. ఆ, షేక్ ఆ, అల్లాబక్ష గారి ఆధ్వర్యంలో వారు ప్రొడ్యూస్ చేస్తూ అండ్ మెయిన్ లీడ్గా చేస్తున్నటువంటి సినిమాలో నేను ఆపోజిట్ పనిచేయడం ఆనందకరంగా ఉంది. అండ్ గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండి. ఎక్కడ కూడా టెక్నికల్ వాల్యూస్ తగ్గకుండా ఆ, అందరు టెక్నీషియన్స్ని తీ- మంచి మంచి టెక్నీషియన్స్ని తీసుకొని అవుట్పుట్ బాగా వచ్చేలాగా పూర్తిగా వారి సహాయ సహకారాలు ఉన్నాయి. అవుట్పుట్ బాగున్నప్పుడే ఇంపాక్ట్ చాలా బాగుంటుంది. లొకేషన్స్ కానివ్వండి, ప్రొడక్షన్ వైజ్ కానివ్వండి, ఆ, తర్వాత టెక్నికల్ వైజ్ కానివ్వండి. ముఖ్యంగా ఆర్టిస్టులు చెన్నై నుండి సుధీర్ గారు, కర్ణాటక నుండి కార్తిక్ గారు అండ్ హైదరాబాద్ మదన్ అండ్ ప్రశాంత్ గారు, లోకల్ లోకల్ నేటివ్ ఆర్టిస్టులను కూడా తీసుకొని చాలా బాగా రావడానికి ప్రయత్నిస్తున్నారు. అండ్ ఈ సినిమాలో నాకు అవకాశం ఇచ్చినందుకు అల్లాబక్ష గారికి నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా డైరెక్టర్ శివలంకి గారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you so much.
nellore లో ఎలా ఉంది Sir work experience nellore వాళ్ళతో చేస్తున్న మూవీకి?
Yeah, Nellore అనగానే జనరల్గా out of the town, Hyderabad నుంచి కానీ కొంచెం అవతల అనగానే ఏమనిపిస్తుంది, టెక్నికల్ వాల్యూస్ తక్కువ ఉంటాయి, చిన్న సినిమా, మేకింగ్ ఎలా ఉంటుందో, వాళ్ళకు ఎంత నాలెడ్జ్ ఉన్నదో అన్న ఫీల్లోనే ఉంటాం జనరల్గా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్క రోజు వర్క్ చేస్తుంటే, ఇవాళ సెవెంత్ డే, ఒక్కొక్క రోజు వర్క్ చేస్తుంటే ఆ ఎక్స్పీరియన్స్ చాలా గ్రేట్గా ఉంది. ఎందుకంటే డైలాగ్స్ చాలా స్ట్రాంగ్గా రాశారు. ఒక రా కంటెంట్లో ఏవైతే వాడతారో పదాలు, ఆ పదాల్ని వాడుతూ nellore యాసని వాడుతూ ఆ nellore నేటివిటీని టచ్ చేస్తూ ఎక్సలెంట్గా డైలాగ్స్ రాశారు. అండ్ అనుకున్న ఎక్స్పెక్టేషన్ కంటే చాలా బాగా వస్తుంది.
మీ ప్యాషనేట్ ప్రొడ్యూసరే యాక్టర్గా మారి మీతో పాటు opposite actor, so how is your
C, producer passionate actor అయినప్పుడు సినిమా బాగా వచ్చేది, అద్భుతంగా వస్తుంది. ఎందుకంటే వారు తన్ మన్ ధన్ మూడు పెట్టి వర్క్ చేస్తున్నప్పుడు అవుట్పుట్ ఇంకా బాగా రావడానికి ఆబ్వియస్లీ ప్రయత్నిస్తారు. And he has, I mean, such a fine person and great artist.
నమస్తే. ముందుగా మీడియా వారికి, ఎన్డిఎన్ మీడియా వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ప్రేక్షక దేవుళ్ళందరికీ ఒకసారి వన్స్ అగైన్ నా నమస్కారాలతో మొదలుపెట్టి, శాప్ క్రియేషన్స్ వారు ప్రొడక్షన్ నెంబర్ వన్ అనే సబ్జెక్టు ఎంతో ప్రతిష్టాత్మకంగా చెన్నై బజార్ అనే సినిమాని నిర్మాతగా హీరోగా యాక్ట్ చేస్తున్న అల్లాబక్షు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని ప్రారంభించి మొదటి షెడ్యూల్ దగ్గర దగ్గర ఏడు ఎనిమిది రోజుల నుంచి స్టార్ట్ అయి ఉందండి. కంటిన్యూగా అసలు షెడ్యూల్ ఫాస్ట్గా జరుగుతూ ఉంది. ప్రతి సీను హైలైట్గా వస్తూ ఉంది. ఇందులో నటించిన ఆర్టిస్టులు యోగి గారు, సుధీర్ రెడ్డి గారు, మదన్ గారు,
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, ఎస్బీఐ ఏటీఎం పక్కన, Vijayamahal gate road, Nellore. Contact zero eight six one two three four eight triple nine.
Karthik గారు, వీళ్ళందరూ ఎంతో చక్కగా చాలా బాగా కోఆపరేటింగ్గా బాగా చేస్తూ ఉన్నారండి. కథ కూడా నూతన కథ కూడా డిఫరెంట్ స్ట్రక్చర్లో ఉంది. జనార్దన్ శివలింగ్ గారు రాసిన డైరెక్షను పర్యవేక్షణగా కూడా ఆయన స్టైల్ ఆఫ్ వ్యూలో, జనార్దన్ శివలింగ్ గారు అంటే ఇంక చెప్పలేదు, ఆ స్టైల్ ఆఫ్ వ్యూలో దాన్ని తీసుకొని వస్తూ ఉన్నారు. చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ డిఓపి ఉదయజీ భాస్కర్ గారు ప్రతి ఫ్రేమ్ని డిఫరెంట్గా తీస్తూ ఆ యొక్క విధానం కూడా చాలా చాలా అద్భుతంగా వస్తున్నాయండి ఫ్రేమ్స్ అన్నీ. ఇందుకు వర్క్ చేసిన ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్, ఈ ప్రొడక్షన్ మే ప్రొడక్షన్ మేనేజర్స్ కానీ అందరూ, అనిల్ గారు, మునాఫ్ గారు మమ్మల్ని ఎంతో చక్కగా, అల్లాబక్షు సారు ప్రతి ఒక్క ఆర్టిస్ట్ని, టెక్నీషియన్స్ని అందరినీ చాలా చక్కగా చూసుకుంటున్నారండి. ఒక మన nellore జిల్లాలో మంచి ప్రొడక్షన్ హౌస్గా ఎస్ఏబి క్రియేషన్స్ నెంబర్ వన్ స్థాయిలో నిలబడుతుంది.
ఈ సినిమా సక్సెస్తో మళ్ళీ మరిన్ని మంచి చిత్రాలతో నెల్లూరులో ఎస్ఏబి క్రియేషన్స్ అల్లాబక్షు గారు మరిన్ని చిత్రాలు చేయాలని, ఎంతోమంది నూతన దర్శకులకు ఆర్టిస్టులకు అవకాశాలు కల్పిస్తూ చాలా చక్కగా అందరినీ చాలా చక్కగా మాట్లాడి రిసీవ్ చేసుకుంటారండి. మరి ఒకసారి చెన్నై బజార్ టీము సక్సెస్ మీట్లో కలుద్దాం సార్. ఇంతమంది సీనియర్ యాక్టర్స్ కొద్దిగా అక్కడక్కడ కొద్దిగా మైండ్ బ్లాక్ అయిపోతుంటుంది. అంటే అది ఉదయం ఒక షాట్లో అంటే ప్రొడ్యూసర్స్ అంటే సారు మేము అంటే కమ్యూనికేషన్ ఉండింది, వీళ్ళతో ర్యాప్ కొద్దిగా తగ్గుండింది. ప్రొడ్యూసర్ సార్ అంటే కొద్దిగా అదొక రకమైన ఏదో ఇన్నర్ ఫీలింగు, దానివల్ల ఉదయం ఆయనకి వార్నింగ్ ఇచ్చే దాంట్లో ఆ యొక్క విధానం రాలేకపోయింది. డైరెక్టర్ గారు కొద్దిగా గదమాయించారు. గదమాయించిన తర్వాత ఆ ఇన్వాల్వ్ అయిపోయిన తర్వాత కొద్దిగా హార్ష్ఫుల్గా ఉండింది. తర్వాత సో అందరం ఫ్రెండ్స్ అయినాం, ప్రతి ఒక్కరూ ఆర్టిస్టులు కూడా కోఆపరేషన్ చేస్తూ ఉన్నారు. సినిమా అయితే వండర్ఫుల్గా వస్తుందండి. అనుకున్న విధానం కన్నా వంద రెట్లు మంచిగా అవుట్పుట్ వస్తూ ఉంది. ధన్యవాదాలు.
నెల్లూరులోని అందరూ నమస్కారం. ఎస్ఏబి క్రియేషన్స్ బ్యానర్లో షేక్ అల్లాబక్ష్ అనేటువంటి నేను నిర్మాతగా మరి వన్ ఆఫ్ the lead క్యారెక్టర్గా చేస్తూ చెన్నై బజార్ ఫస్ట్ షెడ్యూల్ దాదాపు సెవెన్ డేస్ షూట్ కంప్లీట్ చేసాం. ఇవాళ ఇంకా తొమ్మిది రోజులు షూటింగ్ ఉంది, థర్టీ ఫస్ట్ వరకు షూటింగ్ నడుస్తూ ఉంది. అండ్ ఈ కథలో ముఖ్యంగా మన దర్శకులు శివలంకి జనార్దన్ గారు చాలా బ్రహ్మాండంగా కథను చెప్పడం, ఆయన ఏ విధంగా అయితే కథను చెప్పారో ఇప్పుడు ఇవాళ షూట్ చేయడం, తర్వాత మేము ఏదైతే ఆ బ్లాక్స్లో చాలా అందంగా చూపించినటువంటి డిఓపి ఉదయ్ గారు, అండ్ ఏదైతే ఆన్ the paper పైన పెట్టామో అదే ఇవాళ మేము షూట్ చేస్తూ ఉన్నాం. అదే ఆ విజనరీ అనేది సేమ్ యాస్టీస్గా మాకు వస్తూ ఉంది. మరి ఈ యొక్క మూవీలో అతిపెద్ద తారాగణం దాదాపు నలభై మూడు ఆర్టిస్టులు, జూనియర్ ఆర్టిస్టులు అయితే దాదాపు ఒక మూడు వందల నుంచి నాలుగు వందల మంది ఉన్నారు. మరి అతిపెద్ద తారాగణంలో కూడా ఎక్కడంటే I can say it's a pan India stars cinema. అంటే it's pan India అని అంటం లేదు నేను, పాన్ ఇండియా స్టార్స్ నటు నటులు నటించినాడు. ఎందువల్లంటే now this project is అనేది ఒక ఒక తొలి దశలో ఉన్నది. సో వచ్చే నెల కూడా రెండో షెడ్యూల్ చేస్తాం, తర్వాత సబ్సీక్వెంట్ ఆఫ్ the మంత్స్లో థర్డ్ షెడ్యూల్ పూర్తి చేసి అతి త్వరలో మీ థియేటర్లో తీసుకుని వస్తాం. Thank you so much.